రామయ్య రామ జయ జయ రామ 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 శ్రీరామ రామ రామయ్య రామ జయ జయ రామ.
పావన రామ పట్టాభిరామ, పావన రామ పట్టాభిరామ, రామ రామ జయ సీతారామ, రామ రామ శ్రీరామ రామ, రామ రామ జయ జయ రామ. కోదండ రామ కౌసల్య రామ, కోదండ రామ కౌసల్య రామ, రామ రామ జయ సీతారామ. రామ. దండ దేవుని కోసమా? పొద్దునే శుక్రవారం కదా. శుభ సాయంత్రము, శుభ గురువారము. ఎక్కడి ఇంకా కామెంట్ చేసినందుకు సంతోషము. ఛానల్కి వచ్చినందుకు మరీ స్వాగతం. రామ రామ జయ జయ రామ, రామ రామ శ్రీరామ రామ. పావన రామ పట్టాభిరామ, పావన రామ పట్టాభిరామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ సీతారామ. లైక్ కొట్టానమ్మా శుక్రవారం కోసం దండలే దాన అందుకు. అవునా? ఉచితంగా చేతబడి చేయబడునా? ఉచితంగా చేతబడే పరమాత్మ దయ ఉండంగా చేతబడి అక్కర్లేదు, చేయకూడదు. రామయ్య రామ శ్రీరామ రామ, రామయ్య రామ శ్రీరామ రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ సీతారామ. కోదండ రామ కౌసల్య రామ. మనసు మంచిదై ఉండల్లా, ఎవరి మీద అసూయ పడకూడదు. అసహ్య నీకు చెయ్యని చేతబడి వా చేతబడి చేయబడును నీకు చెయ్యని చేతబడి చేసేయండి, అంతకన్నా ఇంకేముంది. చేతబడి చేసి కళ్యాణ రామ కారుణ్య రామ, కళ్యాణ రామ.
నాకు చేతబడి చేస్తారా? చేసేయండి. రామ రామ జయ సీతారామ, రామ రామ జయ సీతారామ. పట్టభిరామ పరమాత్మ రామ, పట్టభిరామ పరమాత్మ రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ సీతారామ. కోదండ రామ కౌసల్య రామ, కోదండ రామ కౌసల్య రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ సీతారామ. దశరథ రామ ధనంజయ రామ, దశరథ రామ ధనంజయ రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ సీతారామ. రామ రామ వైభోగ రామ, రామ రామ వైభోగ రామ. చేతబడి చేయబడును నీకు చైనా చేతబడి అవ్వా. రామ జయ సీతారామ. కళ్యాణ రామ కరుణ్య రామ. మీకు మీ మెసేజ్కి
చాటుగా ఎన్ని నాళ్ళుగా ఉన్న.
Hi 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 hi. శుభ సాయంత్రము, శుభ గురువారము. సాయి షిరిడి సాయినాథుని ఆశీస్సులు అందరి మీద ఉండాలి, కుటుంబాలను చల్లగా కాపాడాలి. లైవ్కి వచ్చినందుకు సంతోషము. ఎక్కడి ఇంకా ఇందాక లైవ్లో చూశాను మిమ్మల్ని. బాగున్నారా? టీ కాఫీ తాగిండారా? కోదండ రామ కౌసల్య రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ సీతారామ.
ఓ రామ రామ వైభోగ రామ, ఓ రామ రామ వైభోగ రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ సీతారామ. వైకుంఠ రామ వైదేహి రామ, వైకుంఠ రామ వైదేహి రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ సీతారామ. భక్తుల రామ బాలుల రామ, భక్తుల రామ బాలుల రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ సీతారామ. సాధుల రామ సకేత రామ, సాధుల రామ సకేత రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ సీతారామ. దశరథ రామ ధనుజ విరామ, దశరథ రామ ధనుజ విరామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ సీతారామ. అయోధ్య రామ ఆనంద రామ, అయోధ్య రామ ఆనంద రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ సీతారామ. కళ్యాణ రామ కస్తూరి రామ, కళ్యాణ రామ కస్తూరి రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ సీతారామ. నిత్యము పూజలు చేసెము రామ, నిత్యము పూజలు చేసెము రామ, కరుణను చూపగరావా రామ, కరుణను చూపగరావా రామ. తులసి రామ శృంగార రామ, తులసి రామ శృంగార రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ సీతారామ.
రామ రామ వైభోగ రామ, నిన్నే నమ్మితి వైభోగ రామ. రామ రామ జయ సీతారామ, రామ రామ జయ సీతారామ. సీతమ్మ సరిజోడు శ్రీరామ రామ, సీతమ్మ సరిజోడు శ్రీరామ రామ. రామ రామ జయ సీతారామ, రామ రామ జయ సీతారామ. పావన రామ పట్టాభి రామ, పావన రామ పట్టాభి రామ. రామ రామ జయ కోదండ రామ, రామ రామ జయ కోదండ రామ. తూర్పు దేశం పోదామా, తుమ్మి పువ్వులు తెద్దామా. తూర్పు దేశం పోదామా, తుమ్మి పువ్వులు తెద్దామా. తెచ్చి సాయికి వేద్దామా, శ్రీ షిరిడి సాయిని చూద్దామా. అనంతరంగం శ్రీ వైకుంఠం రాజ్యమంతా రాంభజన, రాజ్యమంతా రాంభజన, మన దేశమంతా హరిభజన. దక్షిణ దేశం పోదామా, దామిరి మొగ్గలు తెద్దామా. దక్షిణ దేశం పోదామా, దామిరి మొగ్గలు తెద్దామా. తెచ్చి సాయికి వేద్దామా, షిరిడి సాయిని చూద్దామా. అనంతరంగం శ్రీ వైకుంఠం రాజ్యమంతా రాజ్యమంతా దేశమంతా హరిభజన. తూర్పు దేశం పోదామా, తుమ్మి పువ్వులు తెద్దామా. తూర్పు దేశం పోదామా, తుమ్మి పువ్వులు తెద్దామా. తెచ్చి రాములకేతామా, సాయిని చూద్దామా. అనంతరంగం వైకుంఠం రాజ్యమంతా రాంభజన, రాజ్యమంతా రాంభజన, మన దేశమంతా హరిభజన.
పడమట దేశం పోదామా, పన్న పువ్వులు తెద్దామా. పడమట దేశం పోదామా, పన్న పువ్వులు తెద్దామా. హాయ్ తల్లి, హాయ్ అమ్మా. హాయ్ తల్లి, అయిపోయిందా లైవ్? తెచ్చి రాములకేద్దామా. నా బంగారమే. అవునా, ఇప్పుడే లేనా, నేను టౌన్కి పోయింది కదా, పోయి చీరలు అవన్నీ కొనుక్కొని వచ్చి. మన దేశం పోదామా, దాగిరి మొగ్గలు తెచ్చామా. అమ్మా, చీరలు తెస్తున్నాయి. నాలుగు తీసుకొస్తుంది. ఇంకా రేపు దేవర్లో పెట్టే కావాలి కదా. రామ్ము, దేవరకు రా.
గుండె చాటుగా ఎన్ని నాళ్ళుగా ఉన్న ఊహలన్నీ.
ఇప్పుడు మాట్లాడలేను. నాలుగు చీరలు తెస్తే వాళ్ళకి ఇంకా పసుపు కుంకుమ ఇయ్యాలి కదా. మనకు కూడా నెలుగులు తెస్తారు వాళ్ళు, వాళ్ళకి మనము ఇయ్యాల. ఉంటాయి ఆడ కూడా, అయినా మన దగ్గర ఎక్స్ట్రా ఉండేది మంచిది కదా అని నాలుగు చీరలు ఎత్తుకొస్తుంది. 9వ తారీఖు రామ్ము.
గుండె చాటుగా ఎన్ని నాళ్ళుగా ఉన్న.
రామ శ్రీరామ రామయ్య రామ, రామయ్య రామ, శ్రీరామ జయ రామ, జయ జయ రామ. అందరూ లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా 9వ తారీఖు రాండి, దేవర జాతర బాగుంటుంది.
రామ పావన రఘురామ పట్టాభిరామ ఓ రామ రామ. కోదండ కౌసల్య రామ కౌసల్య రామ పావన శ్రీరామ పరమాత్మ రామ ఓ రామ రామ. జయ జయ రామ జయ జయ రామ జయ రామ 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 జయ రామ జయ జయ రామ జయ జయ రామ. అమ్మో అపర్ణ ఉండవా? హాయ్ అండి. తెలుగులో కామెంట్ చేయరా? నాకు రాదు మళ్ళీ. లైవ్కి వచ్చినందుకు సంతోషము. తెలుగులో కామెంట్ చేయండి, చదువుతాను. ఇంగ్లీష్ రాదు నాకు. పరమాత్మ రామ పరమాత్మ రామ జయ జయ రఘురామ ఓ రామ రామ. శివ శివమూర్తివి గణనాదాను శివని కుమారుడయ్య గణనాద. శివ శివమూర్తిని శివని కుమారుడయ్య గణనాద. శివని కుమారుడయ్య గణనాద శివని కుమారుడయ్య గణనాద. శివ శివమూర్తివి గణనాద నువ్వు శివని కుమారుడయ్య గణనాద. బాయ్ చెప్పేసి వెళ్ళిపోయింది బిడ్డ. పో పో, బిజీగా ఉంటే పోనన్నా.
శ్రీరామ జయ రామ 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 రామయ్య రఘురామ రామ రామ. శ్రీరామ రామ రామ రామయ్య రఘురామ రామ రామ. నేను కొంచెం మళ్ళీ వేస్తాను లైవ్ ఇప్పుడు కట్ చేసి. కొంచెం పనింది కాసంతా కట్ చేసి మళ్ళీ వేస్తా. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ.